అది గంగతో రాంబాబు సినిమాలో స్టూడియోలో కూర్చుని బ్రహ్మానందంతో జరిపిన కామెడీ నిజ జీవితంలో పాపం ఇప్పుడు ఈనాడు జ్యోతి బాగా ఫాలో అవుతున్నాయి. ఈనాడు జ్యోతి అంటే సాక్షి ఎప్పటి నుంచినో ఫాలో అయ్యేది, ఇప్పుడు ఈనాడు జ్యోతి బాగా ఫాలో అవుతున్నాయి. ఒక వార్త చూడండి, ఆర్టీసీ ఉద్యోగిపై కర్రలతో పోలీసుల దాడి. అసలు వార్త ఏంటంటే, విధులకు వెళ్తున్న ఆర్టీసీ పొరుగు సేవల ఉద్యోగి అంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ అనమాట, మీద పోలీసులు కర్రలతో విరుచుకుపడ్డారు. వారి దాడిలో ఆయనకు దవడ విరగడంతో నోటి నుంచి తీవ్ర రక్తస్రావం అయింది. రక్తం దారగా కారుతుండగానే పోలీస్ స్టేషన్ చేరుకుని న్యాయం చేయాలని బైఠాయించారు. తనపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం శ్రీకాకుళం జిల్లా మందస మండలం గొడుగురెంటి గ్రామానికి చెందిన వగాడి దేవరాజు పలాస ఆర్టీసీ డిపోలో పొరుగు సేవల కింద డ్రైవర్ are కండక్టర్గా పనిచేస్తున్నారు. విధులకు వెళ్లేందుకు ఆదివారం తెల్లవారుజామున ఇంటి నుంచి ద్విచక్ర వాహనంపై బయలుదేరారు. కొరడాలు కూడలి వద్ద నలుగురు పోలీసులు ఆయన ఆపే ప్రయత్నం చేస్తూ కర్రలతో కొట్టారు. పైదవడ విరగడంతో తీవ్ర గాయమైంది. బాధితుడు నోటి నుంచి రక్తం కారుతుండగానే మందస పోలీస్ స్టేషన్ చేరుకున్నారు.